హాయ్ besties, అందరు బాగున్నారా? పాపి చిరాయు అన్నట్టు నేను కూడా బాగానే ఉన్నానండి. ఏంటి అక్క జర్నీ చేస్తుంది అనుకుంటున్నారా? వైజాగ్ వెళ్ళానండి తమ్ముడి దగ్గరికి, చిన్న పని ఉంది. యాక్చువల్లీ వాడికి వైజాగ్ వస్తానని తెలుసు కానీ ఎప్పుడు వస్తానని చెప్పలేదన్నమాట. ఏదో చిన్న వీడియో కోసం సర్ప్రైజ్ ఇద్దామని చెప్పి. అండ్ నా నా పని ఎప్పుడు అంతే సర్ప్రైజ్గా ఉంటుంది. సో తమ్ముడి దగ్గరికి బయలుదేరాను అనమాట. ఆటో తీసుకున్నాను. ఆటో తీసుకుని తమ్ముడి దగ్గర, తమ్ముడు గాజువాకలో ఉంటాడు. అంటే నా ఫ్రెండ్ని కలిసేసి అక్కడి నుంచి ఆటోలో తమ్ముడి దగ్గరికి వెళ్ళిపోతున్నాను అనమాట. ఆటోలో కూర్చున్న చాలాసేపు తర్వాత వాడు గమనించాను, అక్కడ పవన్ కళ్యాణ్ ఫోటో ఉంది. వావ్ అని చెప్పి జై జనసేన అని చెప్పేసి కూర్చున్నాను అనమాట. తమ్ముడికి మరదలకు కూడా చెప్పలేదు నేను వస్తున్నాను, వంట చేయమని ఏమని చెప్పలేదు. మనకి ఆ మాత్రం ఇది ఉంది, వాళ్ళకి నేను చూడగానే వంట చేసేస్తుంది అనమాట. సో తమ్ముడింటికి దగ్గరికి వెళ్ళిపోయాను. యాక్చువల్లీ నాకు ఒక చిన్న డౌటు, తను ఉండదు అనుకున్నాను మా మరదలు, ఎందుకంటే పిల్లలకి డ్రాప్ చేయడానికి వెళ్ళాలి తను. సో ఉండదు అని చెప్పి అనుకున్నాను. లోపలికి వెళ్ళి దాక్కుందాం, వచ్చిన తర్వాత సర్ప్రైజ్ చేద్దామని చెప్పి లోపలికి వెళ్ళాను అనమాట. ఇక్కడే మా తమ్ముడు వాళ్ళు రెంట్కుంటారు. యాక్చువల్లీ తమ్ముడికి ఓన్ హౌస్ ఉంది, కాకపోతే తను చేసే జాబ్కి ఆ ఇల్లు చాలా దూరము, టూ అవర్స్ జర్నీ. సో అది రెంట్కి ఇచ్చేసి ఇక్కడ అది ఆ సొంత ఇల్లు రెంట్కి ఇచ్చేసి ఇక్కడ ఇక్కడ వీళ్ళు రెంట్కుంటున్నారు అనమాట. లోపలికి వెళ్ళాను, చాలా నీట్గా పెట్టుకుంటుంది మా మరదలు ఇల్లు. లోపల మా మరదలు వాళ్ళ ఫాదర్ ఉన్నారు, మావయ్య గారు కూర్చొని అతని అతనికి మావయ్య గారు అని పలకరించాను. అతను చాలా జాలీగా ఉంటారు, నేను కూడా అతనితో చాలా జాలీగా ఉంటాను. మొత్తం ఇల్లు అంతా వెతికేసాను. మా మరదలు బ బండి సౌండ్ వినిపించింది, దానికి సర్ప్రైజ్ చేద్దామని చెప్పి రెడీగా పెట్టాను అనమాట కెమెరాని. ఇంకా రావట్లేదు, చూస్తున్నాను, దొంగ చూపులు చూస్తున్నాను అనమాట. వస్తే అది ఎలాగా పెడుతుందో ఫేస్ అని చెప్పేసి వెయిట్ చేస్తూనే ఉన్నాను అనమాట. అంతే వచ్చేసింది, హాయ్ అంది. చాలా జాలీగా ఉంటుంది, మేము ఇద్దరం చాలా ఫ్రెండ్స్ లాగా ఉంటాం అనమాట. ఎప్పుడు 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 సర్ప్రైజ్ అయినా ఎప్పుడు చెప్పి రావటం తెలీదా అని చెప్పి. యాక్చువల్లీ ఆ రోజు వాళ్ళ ఫాదర్ బర్త్డే అనమాట, ఆయన కోసమే తన కీమా తీసుకొచ్చింది. అమ్మయ్య వండి పడేస్తాలే వదినా అని అన్నది. మా మరదలు బాగా నూనె పెడుతుంది, బాగా మసాజ్ చేస్తుంది అనమాట. నేను ఎప్పుడే వెళ్ళినా సరే సొత్తంతా ఫుల్గా నూనె పెట్టించుకుని మసాజ్ చేయించుకుంటాను. మసాజ్ చేయించుకుంటూ కూడా నేను కష్ట సుఖాలు మాట్లాడుకుంటాం. మేము ఎవరి మీద చాడీలు చెప్పుకోం, ఒకరు పాడైపోయారని మాట్లాడుకోము. మాకు ఈ మధ్యన జరిగిన విశేషాలు ఏంటో అని తను అడుగుతుంది, తనకు తెలిసినవి చెప్పుకొని మాట్లాడుకుంటాం. ఇద్దరు కూడా ఆనెస్ట్గా మాట్లాడుకుంటాము. ఒకళ్ళు ఎదుటోళ్ళది తప్పు అంటే తప్పు అంటాము, లేదు అంటే రైట్ అంటే రైట్ అంటాము. అంతేగాని ఒకరి గురించి చాడీలు చెప్పుకోవడం అట్లా మాట్లాడుకోము. చాలా వరకు జోకులు మాట్లాడుకుంటాం. యూట్యూబ్ ఓపెన్ చేసిన నుంచి యూట్యూబ్ కామెంట్స్ గురించి వాటి గురించి కా మాట్లాడుకుంటాము. తను ఇలా నువ్వు ఇలా చేయాలి వదిన, నువ్వు ఇలాగ చేయాలి అని చెప్తుంటుంది. నేను దానికి అవును నేను ఇలా చేశాను అలా చేశాను అలా ఆ విషయాలు మాట్లాడుకుంటాం కానీ పిచ్చి పిచ్చి విశేషాలు ఏవి మాట్లాడుకోము.
మధ్యలోనేమైనా సరే తను నాకు ఏదైనా అడగాలంటే ఇలా జరిగిందంటే అది నిజమా కాదా అని అడుగుతుంది. నేను ఏది చెప్పినా అది నమ్ముతుంది. ఈవెన్ నేను అబద్ధం చెప్పినా సరే తనకు తెలిసిపోతుంది, అయినా ఊకొడుతుంది. మధ్యలో అనమాట లేదు కదా వదినా ఇది తప్పు కదా అని అంటుంది. నేను అంతేనే చాలా క్లోజ్గా ఉంటాం. అది చెప్పాలంటే ఒక ఫ్రెండ్స్ లాగా ఉంటాము. శ్రావణి మా ఇంటి, తన పేరు శ్రావణి అనమాట. తను మా ఇంటికి రావటం మా అదృష్టం, మా అదృష్టం, మా తమ్ముడు అదృష్టం అండు నేను అదృష్టం అంటాను. ఎందుకంటే ఈ రోజుల్లో ఆడపిల్లకి ఆడపడుచుని ఎలా చూస్తారో మీ అందరికీ తెలుసు. సో నన్ను చాలా బాగా చూసుకుంటుంది, చక్కగా వండి పెడుతుంది. నేను ఎక్కువ నాన్ వెజ్ తిన్నాను అనమాట. అంటే మా అమ్మగారు ఇక్కడ అయితే, ఎందుకంటే మా వైపు వెజ్ చాలా బాగా వండుతారు. నాకు రెండు మూడు కూరలు నన్ను చక్కగా డైనింగ్ టేబుల్ మీద కూర్చోబెట్టి తను అన్నీ వడ్డిస్తుంది. నన్ను కనీసం లేవనివ్వరు. నేను చాలా చిన్నపిల్లగా నేను ఫీల్ అయిపోతాను. చెప్పులు చూసి పోల్చేసింది నా బంగారు తల్లి. బెనప్ నేను చెప్పులు దాచేద్దాం అనుకున్నానే, మర్చిపోయాను నేను. ఆ చెప్పులు దాచేద్దాం అనుకున్నాను. బంగారు తల్లి ఇస్తావా? చూపి నాన్న, చూపి తల్లి. ఇది మా అందాల మేనకోడలు, మా అందాల మేనకోడలు ఇది.
First aid box,
వామ్మో, ఏది ఏంటిది?
sticker, medicine,
వామ్మో, నువ్వే చేసావా నాన్న? అమ్మా
Dettol.
వా, ఇది డెటాల్ నేను అందరికి యూజ్ చేసుకోవచ్చా ఇల్లు కడగడానికి? లేదా
లేదు, ఇది ఓన్లీ పేపర్.
అత్త, నాకు ఇది నచ్చదు కానీ నేను తినేసా.
ఇది క్రీమ్.
నచ్చదా? నచ్చందా? అమ్మ పెట్టిందా?
ఇది క్రీము. ఇది థర్మోమీటర్.
వామ్మ, ఏది థర్మామీటర్? ఏది ఏది చూద్దాం ఒకసారి. ఏది ఆను. అమ్మో, ఏం లేదు, జ్వరం ఏం లే.
ఇది కాటన్.
కాటన్ చూడండి ఎంత అందంగా ఉందా. నా బుజ్జి తల్లి, నా బంగారు తల్లి, నా వజ్రాల తల్లి, నా పగడాల తల్లి, నా ఎంత అసలు కోహినూరు వజ్రం ఎంత అందంగా ఉంటుందా మా తల్లి, అంత అందంగా ఉంటుంది. ఇది మా డాడీలు, ఇది నా మేనల్లుడు. హాయ్ చెప్పు అందరికి, హాయ్ చెప్పు.
Hi Karthikeya.
నీ పేరు చెప్పు, నీట్గా చెప్పు, నీ మంచిగా చెప్పు.
Karthikeya.
My name is Karthikeya అని చెప్పుతా.
My my name is Karthikeya.
ఏం చదువుతున్నా?
First second class.
దత్తుపల్లాడా, second class. నేను అందగాడిని చెప్పు, నేను హ్యాండ్సమ్ బాయ్ని, చదువు చదవను చెప్పురా రంగా తండ్రి. మా డాడీ అందరూ నిన్ను అడిగారు తెలుసా, ఎవరో అందమైన అబ్బాయి అని చెప్పి. దా నీ పేరు చెప్పమ్మా.
నా పేరు గీతాంశ వాసుదే. నేను ఏం క్లాస్ చదువుతున్నాను?
ఇంకా కన్ఫ్యూజ్ అవ్వలేదేంటా అని అనుకున్నాను నేను. చెప్పు.
Third class.
Third class చదువుతుంది. బంగారు తల్లి చూడు పళ్ళు చూడు ఎంత అందమైన పళ్ళు, ఎలాంటి పళ్ళు ఉంటే అదృష్టవంతురాలంట కదమ్మా. అమ్మ గోరింటాకు పెట్టుకున్నావా తల్లిలు? అబ్బా ఇది చీచే, అబ్బా ఎంత బాగా పండిందో. మంచి మొగుడు వస్తాడు, మామలాగా తప్ప మంచి ఇంకా మంచి మొగుడు రావాలి. ఏది నీదేది? నీకు పెట్టారా? చీ చీ అది నీకు పెం నేను నా తమ్ముడి దగ్గరికి వెళ్ళానంటే ఏదో ఒకటి తింటూనే ఉంటాను, తను అలా వండి పెడుతూనే ఉంటుంది. ఎందుకంటే నేను బాగా తింటానని తెలుసు అనమాట. పొద్దున్న టీ నుంచి రాత్రి డిన్నర్ వరకు, లాస్ట్ పడుకున్న తర్వాత కూడా నా కోసం ఏదో ఒకటి చేసి పెడుతూ ఉంటుంది. వాళ్ళు బయట ఫుడ్స్ ఏవి తినరు, ఇంట్లో వండినవే. మా మరదలు చాలా చక్కగా వండుతుంది, చాలా హెల్తీ ఫుడ్ తింటారు వాళ్ళు. నేను అట్లా కూర్చోవడమే నా పని, కూర్చొని తింటూ బాతాకాని కొట్టుకుంటూ ఉంటానన్నమాట. ఎక్కువ సినిమాల గురించి వాటి గురించి మాట్లాడుకుంటుంటాము. మధ్యలోనే ఏమైనా మళ్ళీ నాకు మంచినీరు కావాలన్నా తనే తీసుకొచ్చి ఇస్తుంటుంది అనమాట. ఎంత అదృష్టం ఉంటే నాలాంటి లైఫ్ ఉంటుందో అనిపిస్తుంటుంది. అసలు చెప్పాలి అంటే ఏది కూడా దాచుకోదు, మైండ్లోనే మనసులో ఏది పెట్టుకోదు. తను బయటకు మాట్లాడేస్తుంది, నేను కూడా బయటకు చెప్పేస్తూ ఉంటాను. సో ఏది ఎలా చెయ్యాలి అని ప్లాన్లు వేసుకుంటా, రాత్రికి ఏంటని చెప్పి ప్లా తినటానికి అని చెప్పి మాట్లాడుకుంటా. ఇంకా పిల్లలకి పాలు సాయంత్రం పా పాలు తాగేసేసి ఇంకా చదువులో కూర్చోబెట్టింది మా మరదలు. ప్రతిదీ చాలా క్రమశిక్షణగా చేస్తుంది. పొద్దున్న లేచి నుంచి రాత్రి పడుకునే వరకు చాలా డిసిప్లిన్ అనమాట. అది మా అదృష్టం అలాంటి పిల్ల దొరకటం మాకు. మర్చి మా మా మేనల్లుడేమో సరిగ్గా చదవడు, వాడికి ఒళ్ళంత బద్ధకం. నా మేనకోడలు అలా కాదు, చక్కగా చదువుకుంటుంది, ఇచ్చిన హోంవర్క్ చేసేస్తుంది, క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ నేర్చేసుకుంటుంది. దానికి నా నా పోలిక ఏదైనా వచ్చిందంటే ఒక డ్యాన్స్ విషయంలోనే వచ్చింది, మిగతా ఏ విషయాల్లో రాలేదు. చాలా అదృష్టవంతురాలు. నేను చదువుకు చాలా దూరం. మా మేనకోడలు అలా కాదు, చక్కగా చక్కగా చదువుకుంటుంది అనమాట. కాకపోతే మాట్లాడటమే కొంచెం లేటుగా మాట్లాడుతుంది. ఆ మాటలు రాలేదు, అత్త మాటలు రాలేదు. నేను చాలా స్పీడ్గా మాట్లాడితే నాకు మాటలు తప్ప ఇంకేమీ లేదు. దానికి మాటలు తప్ప మిగతా ఉన్నాయన్నమాట. ఎందుకంటే అది డ్రాయింగ్లోని బాగుంటుంది, డ్యాన్స్లోని క్లాసికల్ కూడా నేర్చుకుంటుంది, క్లాసికల్ డ్యాన్స్ కూడా అది కూడా చాలా బాగా చేస్తుంది. మాటలు ఒక్కటే కొంచెం తక్కువగా మాట్లాడుతుంది. మా మేనల్లుడు మేనల్లుడు మాత్రం అదరగొట్టేస్తాడు మాటలు. వాడు మాట్లాడుతుంటే మాకే ఆశ్చర్యం వేస్తుంది. వాడు మనకు అడిగే క్వశ్చన్కి సరైన సమాధానం చెప్తాడు. మన నోటి నుంచే ఇంకా వాడికి చెప్పే ఏంటి ఇలా చెప్తే ఇంత పెద్దరికంగా మాట్లాడుతున్నారు అని అనుకుంటాము, అంత బాగా చెప్తాడు. చదువు చదవమంటే మాత్రం చదవడు. అంత తేడా ఉంది ఇద్దరిలోన. మా మా మరదలు ఇద్దరిని చాలా బ్యాలెన్సింగ్.
నా బుజ్జి కదా.
నేను చెప్పొద్దు అంటుంటా ఫస్ట్ తను చెప్పేసింది. ఛే, పురుగులొద్దు, కడుపు తేడా చేసేస్తుంది.
పునుగులు కావాలా వద్దు ఇప్పుడు? మరి ఏం కావాలి? పకోడీ,
నో పకోడి, నో శనగపిండి ఏమీ వద్దు.
శనగపిండి ఏం లేవంట. అయితే వచ్చేయండి. తింటాను. వచ్చి.
సెవెన్ డేస్ నుంచి నాకు పంపించలేదు ఆడుకోవడానికి.
నేను ఎప్పుడు ఆడుకోవడానికి పంపించలేదు మీకు?
అప్పటి నుంచి నువ్వు ఆడుకోవడానికి పంపించట్లేదు కదా.
మరి స్కూల్లో హోంవర్క్స్ ఎక్కువ ఇస్తుంటే నేనేం చేయను?
హోంవర్క్ ఇచ్చింది ఒకటే కదమ్మా.
హోంవర్క్ వన్ ఇచ్చినా మనం ఆ రోజు చెప్పిన చాప్టర్స్ మనం చదివేయాలి కదా నాన్న.
నాకు ఆల్రెడీ వచ్చు కదమ్మా, ఆల్రెడీ చదువుతాను కదా.
నీకు నీకు వచ్చినా మళ్ళీ రాంగ్స్ వస్తున్నాయని మనం చదువుతున్నాం. ఇప్పుడు సరే నీ హోంవర్క్ అయిపోయింది, నువ్వు ఆడుకోవడానికి వెళ్ళిపోతావు, మరి తమ్ముడికి అవ్వలేదు కదా, నువ్వు వెళ్ళి
అప్పుడు నేను ఇక్కడ ఉంటే చూస్తూ ఉంటానమ్మా.
కాదు తల్లి, నువ్వు ఆడుకుంటూ ఉంటే వాడికి ఆడుకోవాలనిపిస్తుందని అంతే.
నేను తమ్ముడు నేను చూస్తూనే ఉంటానమ్మా.
ఎందుకమ్మా మాకు ఈ కష్టాలు ఇవన్నీ? మాకు పెళ్లి చేసేయండి.
అవునా?
ఎందుకు వద్దు, పెళ్లి చేసేయండి మాకు. ఎందుకు నేను హ్యాపీగా ఉన్నట్టే మాకు మా చిన్న తల్లి కూడా హ్యాపీగా ఉంటుంది. శ్రావణి మాకు పెళ్లి చేసే.
సరే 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 ఆడద్దు, సరే సరే ప్లీజ్, సరే సరే నేను ఇంకా ఆఫ్ చేస్తాను, చాలు ఆడుకోండి, చాలు ఆడుకో.
ఆడకలే అమ్మ, బంగారు తల్లి ఆడకలే. ఇంకా ఆడుకో ఆడుకో. మన ఇద్దరం ఆడుకుందామా? లూడో ఆడుకుందామా? లూడో ఆడుకుందామా?
అత్త ఆడుతావా?
లూడో ఆడుకుందాం సరేనా?
నీకైనా మీ అత్త వస్తే వేషాలు ఎక్కువ అవుతాయి, అప్పుడు ఏడుపు వచ్చేస్తుంది
చూసావా నేను నన్ను ఎలా అంటుందో మీ అమ్మ? నేనేమైనా చేసానా గీతమ్మ?
నాకు తెలుసు. మరి ఇన్ని రోజులు ఆడంది ఈ రోజు ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు నాకు.
అత్తొచ్చిందని ఏడుస్తున్నావా? కాదు,
ఈ రోజు బాధ తన్నుకొచ్చిందా? సరే సరే ఆడద్దులే, సరే ఆడుకోండి.
సరే లూడో ఆడుకుందాం, లూడో ఆడుకుందామా?
హోంవర్క్స్ అన్నీ అయిపోయి సిటీ చదివేసావు కదా, సిటీ టెన్ బై టెన్ వచ్చేస్తాయి కదా, షూర్?
లూడో ఆడుకుందాం.
సరే క్లోజ్ చేసి చదవండి.
మా మేనకోడలు తన డ్రాయింగ్ బుక్ తీసుకొచ్చి చూపించింది అనమాట. యాక్చువల్లీ తను చాలా బాగా డ్రాయింగ్ వేస్తుంది. చెప్పాను కదా చాలా బాగా చదువుతుందని, అలాగే డ్రాయింగ్ కూడా చాలా బాగా వేస్తుంది. ఆంజనేయ స్వామిని అయితే అచ్చంగా అట్లాగే దింపేసింది. అసలు అన్ని డ్రాయింగ్ల కన్నా నాకు బాగా నచ్చిన డ్రాయింగ్ ఏంటంటే వెంకటేశ్వర స్వామి. చాలా బాగా వేసింది. దాన్ని పొగుడుతూ ఉన్నాను, దాన్ని పొగిడితే చాలా ఆనందం. నేను ఏం చెప్పినా సరే అది చేస్తుంది. నా మాట అసలు ఉంటే నా మాట అసలు జవదాటదనమాట. మా మా తమ్ముడు అంటాడు, అత్త వచ్చిందంటే దీనికి కొమ్ములు వస్తుంది, మన మాట ఏం వినదు, వాళ్ళ అత్త మాటే వింటదని చెప్తుంది. శ్రీకృష్ణుడు కూడా చూపించింది అనమాట. చాలా చాలా బాగా వేసింది. ఇంతలో నా మేనల్లుడు వచ్చి ఆ అక్కే కాదు నేను కూడా వేసానని చెప్పి వాడు డ్రాయింగ్ బుక్ చూపించాడు. కాకపోతే వాడు ఏం వేసాడో వాడికి తెలియదు, నాకు తెలియదు, చూసిన వాళ్ళకి కూడా తెలియదు. అక్కడ ఎలా ఉందో మీరే కామెంట్ చేసి చెప్పాలన్నమాట. వాడు ఆంజనేయ స్వామి వేయమంటే అతను గరుడులాగా వేశాడనమాట ఆంజనేయ స్వామిని. ఎవరు నాన్న అంటే జై హనుమ జై శ్రీరామ్ అని చెప్పాడు. యాక్చువల్లీ అది ఆంజనేయ స్వామిలాగా లేదు, గరుడు పక్షిలాగా ఉందన్నమాట. ఇంకా ఒక చెప్పాలంటే మన ఏమంటారు చిన్న మంకీని కూడా వేసిందనమాట. ఇక్కడ వచ్చేసి ఎవరు నాన్న వాళ్ళు అంటే ట్రాఫిక్ వినాయకుడు అంట. అది ట్రాఫిక్ని కంట్రోల్ చేసే వినాయకుడు అంట. సో వినాయకుని లార్డ్ వినాయక అని చెప్పి అన్నాడు అనమాట. ఆ వినాయకుని అలా వేశాడనమాట. అదే నా మేనకోడలు అయితే అదిరిపోయింది. అన్నిటికన్నా ఎక్కువ అంటే చందమామని వేశాడు. ఆ చందమామ చాలా అందంగా ఉంటుందని తెలుసు, బట్ వీడేసిన చందమామ చాలా డిఫరెంట్గా ఉంది. లాస్ట్లో ఒక బొమ్మ చూసి ఎవరినైనా ఆ బొమ్మ మీ అమ్మ అని అడిగాను. ఒక దాంట్లో శివుడికి ఏనుగొచ్చి నీళ్ళతో అభిషేకం చేసినట్టు వేశాడు. ఒకటేమో కాళికామాత వేశాడు. కాళికామాతకి త్రిశూలం బాగా వేసాడు, కానీ కాళికామాతకి నోరు పెట్టడం మర్చిపోయాడు అనమాట. కాళికామాత దగ్గర నోరేది నాన్న అంటే కాళికామాతకి నోరు ఉండదని చెప్తున్నాడు వాడు. అలా ఉంటుంది. ఎవరిది బాగుందో చెప్పండి. మా తమ్ముడు ఇప్పుడే ఆఫీస్ నుండి వచ్చాడనమాట. మా తమ్ముడు నేను బాబు అని పిలుస్తాను. చిన్నప్పటి నుంచి కూడా వాడిని బాబు అని పిలుస్తాను. వాడు రాగానే సర్ప్రైజ్ ఇద్దామంటేనేమో మా మరదలేమో చెప్పేసింది, ఏమైనా వచ్చిన వచ్చేటప్పుడు ఏమైనా తీసుకురండి, వదిన వచ్చింది ఏదైనా తినటానికని చెప్పింది. వాడేమో అక్క వచ్చిందా అని అనుకున్నాడు. అదిగో ఎందుకు చెప్పావు నువ్వు సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటే అని నేను అన్నాను. సరే మొత్తానికి మా తమ్ముడు ఆఫీస్ నుండి వచ్చాడు. ఇంతవరకు నా మేనల్లుడు చదువు గురించి వాడు పడ్డ కష్టాలన్నీ మా తమ్ముడితో చెప్పుకుంటున్నాడు అనమాట. మా తమ్ముడు ఎంత డ్యూటీలో ఉండి ఎంత పని చేసి వచ్చినా సరే, అక్కడ ఎంత టైం పని చేసి వచ్చినా ఇంటికి వచ్చేసరికి పిల్లలతోటి చాలా దీనిగా ఉంటాడు, ప్రేమగా ఉంటాడు అనమాట. వాడి పప్పు పిల్లల పప్పులు ఏమైనా ఉడుకుతాయంటే మా తమ్ముడి దగ్గరే ఉడుకుతాయి, మా మరదల దగ్గర ఉడకవు, అది ఒప్పుకోదు. వాళ్ళ అమ్మ మీద చాలా కంప్లైంట్లు ఇస్తున్నాడు, నన్ను కష్టపడి చదివిస్తుందని, నాకు ఏడుపు వస్తుందని, ఆడుకోవడానికి కూడా పంపించట్లేదని చెప్పి వాళ్ళ నాన్నకి కంప్లైంట్ ఇస్తున్నాడు. వాళ్ళ నాన్న కాకపడుతున్నాడు అనమాట. వాళ్ళ నాన్న చెప్తున్నాడు తొందరగా చదివేసుకుంటూ ఆడుకోవచ్చు కదా అని. అయినా వాడు వాడి మాటే నిలబెట్టుకున్నాడు. అది ఆడుకోవడానికి వెళ్ళు అని చెప్పాడు మా తమ్ముడు. ఆడుకోవడానికి వెళ్ళాడు. ఖాళీగా ఉన్నాను. నా మేనకోడలతో నేను, దాని పేరు గీతు, క్యారమ్ బోర్డు ఆడుతున్నాను అనమాట. నా మేనకోడలకి ఏంటంటే నేను గెలవకూడదు, అది వాడకూడదు. సో దాన్ని బట్టి నాకు అసలు మామూలుగా క్యారమ్ బోర్డు ఆడడం రాయడు రాదు, తోసేస్తూ ఉంటాను అనమాట పిక్కలు. అయితే అది అంటుంది అలా కాదత్త ఇలా ఆడాలని చెప్పి, మనకు వచ్చినట్టు ఆడతాం కదా. అయితే మా మేనకోడలేమో ఒక ఫస్ట్ ఎయిడ్ కిట్ తయారు చేసింది, చాలా బాగా అలాంటివన్నీ బాగా చేస్తుంది. పదత్త ఆడుకుందామంటే నేను నేను డాక్టర్ని అత్త అంది. లేదు లేదు నువ్వు ఫ్యూచర్లో ఎలాగైనా డాక్టర్ అవుతావు, నేను అవ్వను కదా అని చెప్పి నేను డాక్టర్ని అని చెప్పాను. సో అవన్నీ ప్రిపేర్ చేసిన దాంతో ఇద్దరం సరదాగా ఆడుకున్నాం అనమాట. దానికి దెబ్బ తగిలినట్టు దానికి నేను ట్రీట్మెంట్ చేసినట్టు ఆడుకున్నాము. మధ్యలో చెప్తుంది ఇలా కాదత్త ఇలా చేయాలంటే నేను డాక్టర్ని, నువ్వు పేషెంట్వి, సో నువ్వు అలాగే ఉండాలని చెప్పి. చేతికి దెబ్బ తగిలితే నేనెందుకు స్టెటస్కోప్ పెట్టి చూస్తున్నానో నాకు తెలీదు, అక్కడ ఉన్నవన్నీ వాడేసుకుంటాను అనమాట. చాలా బాగా ఆడతాను పిల్లలతో, చాలా బాగా ఆడతాను. ఎందుకంటే అక్కడికి వెళ్తే ఏ పని చేయను అంటే అంటే పదిసార్లు చెప్పాలండి, నిజంగా నేను ఏ పని చేయను. ఇంజక్షన్ తీసాను అనమాట మా మేనకోళ్ళకి ఇవ్వడానికి. ఇంజక్షన్ చేసేటప్పుడు ముందే చెప్పాను, ఇంజక్షన్ చేస్తున్నాను ఏడు అని చెప్పి. అది ఏడకుండా నవ్వింది. అలా అలా ఉండకూడదమ్మా బాగా ఏడాలన్నాను. అదేమో ఏడవకుండా నవ్వుతూ ఏడ్చిందనమాట. దాని కన్నీరు తుడిచాను. మొత్తానికి మా గేమ్ అలా స్టార్ట్ అట్లాగే ఎండ్ అవుతుంది. నా మేనల్లుడు మాత్రం రాడు, ఎందుకంటే వాడు వచ్చాడంటే నాతో పాటు సరిగ్గా ఆడ్డనమాట, వాడు గెలవాలి అనుకుంటాడు. నా మేనకోళ్ళేమో నా మాట వింటది. నోట్లో ఒక ట్యాబ్లెట్ వేసాను, నువ్వు ఇంకెళ్ళిపో అన్నాను. వేరే ఎవరైనా పేషెంట్ ఉంటే పిలు అన్నాను. డబ్బులు ఇవ్వని చెప్పాను. డబ్బులు ఇవ్వంటే నా దగ్గర డబ్బులు లేవంటే మీ నాన్న దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసుకురా అన్నాను. ఎంత అంటే వంద రూపాయలు అని చెప్పాను. వాళ్ళ నాన్న అక్కడ ల్యాప్టాప్లో పని చేసుకుంటే వాళ్ళ నాన్న మామూలుగానే డబ్బులు తీయలేదు, పిచ్చి డబ్బులు ఇచ్చాడు. ఆ డబ్బులు నేను తీసుకున్నాను, వెళ్ళిపో.
మా తమ్ముని చూడగానే ఎక్కలేని జబ్బులని గుర్తుకొచ్చేస్తుంటే నాకు చేతికి చిన్న ఇన్ఫెక్షన్ అయిందని మా తమ్ముడికి చూపిస్తున్నాను. అయ్యో ఏంటాక ఇంత ఇన్ఫెక్షన్ అయింది, రేపు హాస్పిటల్కి వెళ్దామని చెప్పన్నాడు. నా కాళ్ళు నొప్పి వచ్చినప్పుడు కూడా మా తమ్ముడికి ఫోన్ చేసి నా కాళ్ళు నొప్పి వచ్చే నేను హాస్పిటల్కి వెళ్ళాలంటే హాస్పిటల్కి అయిన ఖర్చు అంతా తమ్ముడే చూసుకుంటాడు. మా తమ్ముని చూడగానే మొత్తం ఎక్కలేనివన్నీ చెప్పేస్తుంటాను అనమాట. వాడు నన్ను చాలా కేర్గా చూసుకుంటాడు, నన్నే కాదు నా పిల్లలు కూడా చాలా బాగా చూసుకుంటాడు. వాడికి జీతం వచ్చే టైంకి ఇంకా ఎక్కువ జబ్బులు వస్తుంటాయి నాకు. వాడు పర్సనల్గా ఖాళీ చేయాలని చూస్తుంటాను. అన్ని విషయాలు వాడికి తెలిసినా సరే వాడు మా అక్కే కదా అని చెప్పి అనుకుంటాడు. యాక్చువల్ తండ్రి లేని లోటు మా తమ్ముడు నాకు తీరుస్తుంటాడు అనమాట. వాడిని చూడగానే వాడి ఖర్చులకి వీటికి ఏ మాత్రం వెనకాడ్డు మాకు. సో హాస్పిటల్కి వెళ్ళక్క అని చెప్పి అన్నాడు. స్కూల్లో రేపు టెస్ట్ ఉందంట, వాడు టెస్ట్కి ఏం ప్రిపేర్ అవ్వలేదంట. నేను ఏం ప్రిపేర్ అవ్వలేదు అత్త టెస్ట్కి, నాకు టైం లేక నేను చదవలేదు, నువ్వు మా అమ్మ నన్ను తిడుతుంది అని చెప్పి అన్నాడు. వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి దండం పెడతానే నీకు, వాడిని ఏం అనకే అని చెప్పినా సరే మా మరదలేమో వాడితో క్లాస్ పీకుతుంది అనమాట. వాడు మళ్ళీ ఏడుపు స్టార్ట్ చేశాడు. నీకు దండం పెడతానే బాబు, రేపు వాడు స్కూల్కి పంపించకని చెప్పి అన్నాను. లేదు నేను స్కూల్కి పంపిస్తానంటాడు, వెక్కి ఎక్కి ఏడుస్తున్నాడు. ఒరే బాబు ఏడవకరా, మీ అమ్మ కాలు పట్టుకునైనా రేపు నీకు స్కూల్కి పంపినని చెప్పి అన్నాను. అంటే వాడు ఏడుస్తూనే ఉన్నాడు. మళ్ళీ దానికి బతిమలాడాను, తల్లి నా మాట విను ప్లీజ్ స్కూల్కి పంపించొద్దని చెప్పాను. ఏడు ఆపురా ఆపురా అంటే వాళ్ళ అమ్మాయి సరేలే స్కూల్కి వెళ్ళొద్దు అని చెప్పింది. అప్పుడు ఆడు ఏడుపు ఆపాడు. డిన్నర్కి శ్రావణి గుడ్లు పులుసు చేసింది, చాలా బాగుందనమాట. నాకు రసం అంటే చాలా ఇష్టం, తను రసం కూడా చేసింది. పొద్దునుంచి ఐదు సార్లు తిన్నాను. పొద్దున్న టిఫిన్ తిన్నాను, లంచ్ చేశాను, మళ్ళీ సాయంత్రం కూడా భోజనం చేశాను. మటన్ కూర చాలా బాగుందని నైట్ అందరు డిన్నర్ చేసి చక్కగా హ్యాపీగా పడుకున్నాం. శ్రావణి పిల్లలిద్దరిని స్కూల్లో దింపడానికి వెళ్తుంది. సో మార్నింగ్ వాళ్ళని తనే బైక్లో దింపుతుంది, తనే మధ్య మళ్ళీ బాక్స్ ఇవ్వడానికి వెళ్తుంది, మళ్ళీ ఈవినింగ్ తీసుకొస్తుంది. త్రీ టైమ్స్ తిరుగుతుంది. తనకు ఓపిక ఎక్కువ. నేను అలా చేసేదాన్ని కాదు, చిన్నప్పుడు బాక్స్ కట్టిసి ఇచ్చేదాన్ని స్కూల్ పక్కన ఉన్నప్పటికీ. వెళ్తూ వెళ్తూ నాకు ఒక మంచి శుభవార్త చెప్పింది. వదిన నేను పిల్లలు దింపొచ్చే లోపు నువ్వు స్నానం చేసేసి రెడీగా ఉండు అంది. ఎక్కడికి వెళ్దామే అని అడిగాను. షాపింగ్కి అని చెప్పింది. వావ్ అన్నాను. మా పిల్లలు అన్నారు, అత్త నేను వచ్చేసరికి ఉంటావా ఉండవా అని అడిగారు. లేదమ్మా నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను, మీరు వచ్చిన వరకు ఉంటానని చెప్పాను. మా చిన్న మా మా అల్లుడు వెళ్ళి గేటు ఓపెన్ చేశాడు అనమాట. వీళ్ళు స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళగానే ఇంకా నా సంగతి తెలుసు కదా, ఇంకా స్నానం చేసేసి రెడీ అయిపోదామని చెప్పేసి నేను ప్రిపేర్ అయిపోయా. షాపింగ్ అంటే ఏం షాపింగ్కి వెళ్తారా, ఏం కొనిపిస్తుందని చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉన్నా అనమాట. నేను రెడీ అయిపోయాను. ఇద్దరు తను వచ్చింది, ఇద్దరం కలిసి షాపింగ్కి వెళ్ళాం సిఎంఆర్కి. సిఎంఆర్ వదిన నీకేం బట్టలు కావాలో కొనుక్కో అంది. అమ్మ నీ అమ్మ ఎంత మాట అన్నావే కొనేసుకుంటాను. మళ్ళీ మా చిన్న డౌట్ వచ్చింది, కొంప తీసి నెక్స్ట్ మంత్ రాఖీ పండగకి ఇవ్వాల్సింది ఇప్పుడే కొనేస్తున్నావా అన్నాను. నేను ఒప్పుకోను, నాకు డబ్బులు కావాలన్నాను. అది అదే ఇదో అది అదే ఇది ఇదే వదిన నీ ఇష్టం వచ్చింది కొనుక్కో అంది. అంతే, మనకి ఇంకా ఒకళ్ళు ఛాన్స్ ఇస్తే ఊరుకుంటావా? మొత్తం బట్టల షాప్ అంతా వెతికేసాను. నా దరిద్రానికి ఏంటంటే అక్కడ లార్జ్ వచ్చేసరికి లూజ్ అయిపోయింది, మీడియం వచ్చేసరికి టైట్ అయిపోయింది. సరేలే అని చెప్పి ఏదో ఒకటి అది ఫ్రీగా కొంటుంది కదా అని చెప్పేసి మొత్తానికి వచ్చిన సెట్లన్నీ పక్క తీసుకొని పెట్టుకున్నాను. ఒక ఐదు జతలు కొనుక్కుందాం అనుకుంటే నాకు ఐదు జతలు నచ్చలేదు, మూడు జతలే నచ్చాయి. సరేలే కొనేసింది కదా అని చెప్పేసేసి మళ్ళీ ఎందుకైనా మంచిది దానికి ఒక మాట వేసాను. ఐదు జతలు అనుకున్నాను, నేను మూడు జతలే కొనుక్కున్నాను, రెండు జతలు బాకీ ఉన్నామని చెప్పాను. సరే వదిన పోనీ ఇంకో షాపింగ్కి వెళ్దామా అంది. వద్దులే అవసరం లేదు, ఈసారి నెక్స్ట్ మంత్ వచ్చినప్పుడు వర్ధన ఎలాగో ప్రతి ప్రతి సంవత్సరం పదివేలు ఇస్తాడు కదా, ఈ సంవత్సరం పదిహేను వేలు ఇవ్వని చెప్పి అన్నాను. సరే వదిన చెప్తాను వదిన పదిహేను వేలు అని చెప్పి అన్నది. సరే ఆ షాపింగ్ అంతా అయిపోయింది, బిల్లు కట్టేసింది. బయటకు వచ్చాము, ఇంకెక్కడికైనా వెళ్దామని చూస్తే వదిన ఏమైనా తిందామా అంది. నాలాగే మా మరదలు కూడా తిండిపోద్ది, మా తమ్ముడు ఎక్కడ బయటకు తీసుకెళ్ళడు, ఎందుకంటే బయట ఫుడ్ ఏవి తినకూడదు మంచిది కాదని చెప్పి ఇంట్లోనే ప్రిపేర్ చేసి తింటారనమాట. నేను వచ్చేసరికి మా మరదలకి ఫ్రీడము, అమ్మయ్య వదిన నేను తిన్నానంటే వదినుంది, నేను తిన్నానంటే మా ఆయన ఏమనుకోడని చెప్పేసి ఇద్దరం కలిసి కింగ్ బర్గర్కి వెళ్ళిపోయామన్నమాట. బర్గర్ కింగ్కి వెళ్ళిపోయానమాట. వెళ్ళిపోయి ఏం కావాలి నీకు నచ్చింది ఆర్డర్ ఇచ్చుకో వదిన అంది. నాకు పెద్దగా వద్దే అని చెప్పేసి నేను నేను ఒక బర్గర్, తను ఒక బర్గరు, నేను కోల్డ్ కాఫీ చెప్పుకున్నాను, తను మ్యాంగో మిల్క్ షేక్ చెప్పుకుందనమాట. కూర్చొని ఇద్దరం సరదాగా మాట్లాడుకుని శుభ్రంగా తినేసాము. బట్ కడుపు నిండలేదు, ఇంకేమైనా తిందామా వదిన అంటే వద్దేవే కడుపు తేడా చేసేస్తుంది. ఇంకా స్టార్ట్ అయి ఇంకా స్టార్ట్ అయిపోయాను. నేను వెళ్ళడం అసలు ఇద్దరికీ ఇష్టం ఉండదు, నేనంటే చాలా ఇష్టం అనమాట వాళ్ళకి. మళ్ళీ చె మళ్ళీ వస్తానంటే ఎప్పుడు వచ్చినా ఇలా వచ్చి అలా వెళ్ళిపోతావా అత్త అని చెప్పి నాతో గొడవ పడ్డారు. ఇద్దరికి బాయ్ చెప్పేసేసి నేను స్టార్ట్ అయిపోయాను. తమ్ముడు మాత్రం ఇంక రాలేదు, ఆఫీస్ దగ్గరే ఉన్నాడు.
నా ప్రయాణాలన్నీ ఇలాగే ఉంటాయి, ఎప్పుడు వెళ్తానా ఎప్పుడు వస్తానో తెలియదు. యాక్చువల్లీ మా తమ్ముడు టూ డేస్ ఉండి వెళ్ళక్క అని చెప్పాడు. మా చిన్నోడు పొద్దున్న నుంచి ఒక పదిసార్లు కాల్ చేసి నువ్వు వస్తావా రావా అని చెప్పి నాకు పదిసార్లు కాల్ చేశాడు అనమాట. మా మరదలు సరే వదిన చిన్నోడు ఇబ్బంది పడుతున్నట్టున్నాడు వెళ్ళిపో అంది. అప్పటికప్పుడు టికెట్ తీసేశాడు అనమాట. యాక్చువల్లీ నాకు జ నాకు దింపడానికి వచ్చేయడానికి మా తమ్ముడు ఆఫీస్ నుంచి రాలేదు, డైరెక్ట్గా బస్సు దగ్గరికి వచ్చేస్తాను అక్క అని చెప్పి అన్నాడు. వస్తున్న ప్రతి బస్సును చూసి మా తమ్ముడు ఎక్కడొచ్చాడా అని చెప్పి వెతుక్కున్నాను అనమాట. మొత్తానికి వచ్చాడు, నాకు బస్సు ఎక్కిచ్చేసాడు. కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్లు అందరూ నా కొత్త వీడియోస్ని చూడాలని, అందరూ అందరికీ షేర్లు చేయాలని, కామెంట్ చేయాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ నేను ఏదైనా వీడియోలోన తప్పుగా మాట్లాడినా ఏం చేసినా సరే నాకు క్షమించాలి. సో ఇంకోటి ఇంకోటి ఏంటంటే నన్ను ఇంత ఆదరిస్తున్న వాళ్ళందరికీ thank you so much. నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.